నిప్పులు చిమ్మే తుపాకి రవ్వల గుప్పిట పట్టి నలిపేస్తాం. నెత్తురు చిందే దారుల్లోన విత్తనాలమై మొలకేస్తాం, విత్తనాలమై మొలకేస్తాం. లాఠీలిరిగినవో లడాయి మానం, పిడుగులు పడినావో మడమలు తిప్పం. కష్టాలు నష్టాలెన్నెదురైన కార్యదీక్షలో తెలంగాణ. జై తెలంగాణ, గణగర్జనల జడివాన. జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ. జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి. ఝంఝామారుత జన నినాదమై చేగంటలు మ్రోగించాలి, చేగంటలు మ్రోగించాలి. ఒకటే జననం ఒకటే మరణం, జీవితమంతా జననే మననం. కష్టాలు నష్టాలెన్నెదురైన కార్యదీక్షలో తెలంగాణ. జై బోలో తెలంగాణ, కడగర్జనల జడివాన. జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా.
దేశముఖులను దొర భూస్వాముల కడీల నుండి ఉరికించాం.